విచ్చేసిన గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నా దృష్టిలో స్టేజ్కి యువతలున్నా అవతలున్నా అందరూ సమానమే. కష్టపడి పనిచేయాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళే అందరూ. అవకాశాలు రావటం, దాన్ని అందిపుచ్చుకొని ఒక స్థానం సంపాదించి ఏ పార్టీ అయినా గుర్తించి వారికి సముచిత స్థానం. మురళీ గారు మీకు అందరికీ తెలుసు, 2014లో ఏమైంది, 2019లో ఏమైంది. ఈ విషయం కూడా తెలుసుకున్న తర్వాత ఇల్లు మారాడంట. అప్పటి నుంచి దశ తిరిగింది అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడికి అద్దెకన్నా రావాలా లేకపోతే కొనాలా? కానీ అందరూ బాగుపడాలంటే ఇది ఎలా కట్టారో చూసి దాన్ని ఆ విధంగా కట్టుకోవటం బెటరు. వాస్తు బాగుంది కాబట్టి. రాత్రి అనుకున్నాం ఈరోజు కలుద్దామని, ఎందుకంటే రేపు సూళ్లూరుపేట బస్సు యాత్ర ఉంది. మన బస్సు యాత్ర ఫైనలైజ్ చేయాలి. ఏ విధంగా చేస్తాం, ఎక్కడ చేస్తాం, ఎలా చేస్తాం. తిరుపతి జిల్లా అధ్యక్షుడి కన్నా గూడూరు డివిజన్ అని సీఎం గారు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ జాగ్రత్తగా చూడాలి, మొదటి నుంచి కూడా దాని మీద శ్రద్ధ పెట్టమన్నారు. ఎప్పటి నుంచో వస్తున్న ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలతో నేదురుమల్లి కుటుంబం మమేకమై ఉంది. రేపు గూడూరు నియోజకవర్గానికి క్యాండిడేట్గా కంటెస్ట్ చేయబోతున్నారు. మొన్నటిదాకా నేను కూడా చెప్పేవాడిని, 7 అసెంబ్లీలు ఉన్నాయి, 7 అసెంబ్లీలో గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుక ఇద్దాం. మన నినాదం why not 175లో అదొక భాగం. కానీ దానిలో అత్యధిక మెజారిటీ వెంకటగిరి నుంచి రావాలని చెప్పేవాడిని.
అభ్యర్థిగా డిసెంబర్ 29వ తేదీ మొట్టమొదటిసారి నేను జనవరి 3వ తేదీ ఇచ్చారు నాకు ఈ సమన్వయకర్త బాధ్యత. అలాగే సూళ్లూరుపేటలో కిలివేటి సంజీవయ్య గారు కంటెస్ట్ చేయబోతున్నారు ఎమ్మెల్యేగా. జిల్లా అధ్యక్షుడిగా నాకు ఆ హక్కు ఉందా, నాకు ఆ కెపాసిటీ ఉందా ఇలా అనౌన్స్ చేయడానికి అనంటే ఇది మా పార్టీ అంతర్గత విషయం. అనుమానాలు ఉండొచ్చు. విచ్చేసిన గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్దామని నిన్న అనుకోని ఈరోజు కలుద్దాము, వేరే విషయాలు కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఇలాంటి మార్పులు జరిగినా కొద్దో గొప్ప ఉంది, కొంచెం అసంతృప్తి. ఎక్కడైనా లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు 58 సీట్లలో అనౌన్స్ చేస్తే ఒక్క గూడూరులోనే అసంతృప్తి అనేది లేదు. అందరికీ ఇష్టడు ఆమోద వ్యక్తి అంటే మేరిగ మురళి గారు. దానికి మీద ఇంకెవరన్నా అలకని కూడా నేను అన్నాం, నాకు విసుగు చెందో, రాజకీయాల మీద విరక్తి చెందో, కారణాలు ఏదైనా ఉండొచ్చు. వారిని కూడా మన కుటుంబ సభ్యులే, వారిని కూడా కలుపుకొని ఇందాక చెప్పినట్టు మెజారిటీ మీద దృష్టి పెట్టి నిజం చేసి మూడోసారి, రెండుసార్లు నోటి దాకా వచ్చింది. అందుకని ఇప్పటి వరకు వచ్చిన మెజారిటీలో మూడోసారి కాబట్టి మూడింతలు రావాలి. ఇది సాధ్యం. వర్గంలో అందరం కలిసి పనిచేస్తున్నప్పుడు మీకు తెలుసో లేదు, మా రిపోర్ట్లు ఉంటాయి. ఆంధ్రజ్యోతి, ఈనాడు ఒక రకంగా రాయొచ్చు, సాక్షి ఒక రకంగా రాయొచ్చు. గ్రౌండ్ లెవెల్లో మా రిపోర్ట్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మురళీ గారి పేరు అనౌన్స్ చేశారో తెలుగుదేశంలో ఆలోచన పడింది క్యాండిడేట్ మీదే.
ఇంకా ధీటైన వ్యక్తి, ఇంకా గట్టి అతను, ఇంకా బలశాలిని ఓటమి ఖాయం తెలుగుదేశానికి. మెజారిటీ తగ్గించుకోవడానికి మనం ఎలాగైతే పెంచాలని చూస్తున్నామో తెలుగుదేశం తగ్గించుకోవడానికి వెంకటగిరిలోనే సభ జరిగింది, జిల్లా సభ. 15,000 మంది కూడా లేరు. జిల్లా సభ, 7 నియోజకవర్గాల సభ. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వచ్చారు. 15,000 మీరందరూ వచ్చారు ఆ సభ స్థలికి. జగన్మోహన్ రెడ్డి గారు సభ ఎక్కడైతే మనం పెట్టామో వెంకటగిరిలో, అదే స్థలం తీసుకున్నారు. మేము కూడా చూపిస్తామని. వారం రోజుల ముందర రాపూర్లో నేను ఒక సభ పెట్టిన. ఆ సభతో కాదు దీంతో పోటీ పడండి అన్న ఆ రోజు నిజంగానే వెలవెలబోయింది. అసలు ఉద్దేశం మనం అందరం కలవటం, లీడర్స్ అందరు కలవటం. ఒక రోజు కూడా టైం లేదు. రాత్రి అనుకున్నాం, ఉదయం మొదలు పెట్టారు ఫోన్లు చేయటం. ఈ తక్కువ టైంలో కూడా ఎంతమంది రాగలిగారు అని వేరే దగ్గర పోయిండారు, పనుల మీద వేరే ఊర్లు పోయిండారు. అయినా కూడా ఎంతమంది స్ట్రెంగ్త్ ఉండే దగ్గర మన బలం చూపించడం కాదు, ఎక్కడైతే మనకు తక్కువ ఉందో, ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో అక్కడ మనం బలపరుచుకోవాలి. మీ పంచాయతీల్లో, మీ ఊర్లలో, ఇక్కడ వార్డుల్లో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఈ 2 నెలలు 14లో రావాల్సిన మెజారిటీ మేరుగ మురళీకి, 19లో రావాల్సిన మెజారిటీ కలిపి 24తో పాటు ఇవ్వాలి మనం. నా వెంకటగిరి కన్నా గూడూరు ఎక్కువ వస్తే మాత్రం ఒప్పుకుంటారు, ఇది ఒకటే ఒప్పుకుంటారు, ఇంకే కాన్స్టిట్యున్సీ వచ్చినా ఒప్పుకోరు. సో నాతోనే పోటీ ఒక సభ ఏర్పాటు చేసి మన కార్యకర్తలు నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల సమరం గురించి మనల్ని కొంచెం ఉత్తేజపరచడానికి మనల్ని కలుస్తారు తొందరలో. 25వ తేదీ భీమిలిలో ఉంది, నెలాఖరు లోపల మనకు తిరుపతిలో ఉంటుంది. అన్ని రకాల పనులు కూడా అవసరమైతే పక్కన పెట్టి ఈ 2.5 నెల ఏప్రిల్ మొదటి వారం ఒక నెల ముందర కూడా ఒక కొత్త వ్యక్తి వస్తే పనిచేసిన సందర్భాలు మీకు తెలుసుంటాయి. ఎందుకంటే ఆ ఒక్క వ్యక్తే కొత్త కానీ మనందరం అక్కడ ఉన్నవాళ్ళమే, ఈ నియోజకవర్గంలో ఉన్నవాళ్ళమే. అభ్యర్థిగా ఖరారయ్యారు. నాకు ఒక సంవత్సరం ఇచ్చారు. జరిగిన తప్పులు సరిదిద్దుకుంటూ ఇంటింటికి వెళ్ళి కానీ ప్రతి ఇంట్లో, ప్రతి మండలంలో మురళీ గారు తెలుసు. మీ అందరి సహకారం కోరుతున్నా, కలిసి పనిచేయండి. ఇంకెవరన్నా ఉంటే కూడా బయటికి తీసుకురండి. గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద తిరుగులేని అభిమానం స్పష్టంగా కనబడింది. ఎందుకంటే నేను ఇండ్లకు పోయినప్పుడు 76,000 ఇళ్ళకి తిరిగినా నేను వెంకటగిరి నియోజకవర్గంలో. గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఇళ్లలో వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక అవగాహన వస్తుంది. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నారు, సొంతం చేసుకున్నారు. నిన్న మీరు చూసుంటారు, దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించబడింది. ఆ సభలో ఉన్న రెస్పాన్స్ చూడండి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు, అభిమానం అక్కడ కనబడుతుంది. అదే నిన్నటి మీటింగ్ కూడా చూడండి, వెంకటగిరిలో ఎంత రెచ్చగొడుతున్నా కూడా జనంలోంచి స్పందన లేదు.
మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ గూడూరు వెంకటగిరి మెజారిటీలో పోటీ పడతాం. మీ అందరూ సహకరించండి. Why not 175 అనే జగన్మోహన్ రెడ్డి గారి నినాదంతో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పడబోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రిగా ఉండి పేద ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడుకుంటూ వచ్చి ఎలా వారిని మెరుగుపరచాలి అనే దాంట్లో మన రాష్ట్రం కూడా ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.